ఆగండి ఆగండి, ఇక్కడ కనిపించే అబ్బాయి గురించి మీకు తెలిస్తే మీ కంట్లో కన్నీళ్ళు కూడా ఆపుకోలేరు. ఈ అబ్బాయి ఎప్పుడు అనుకుంటూ ఉండేవాడంట, తను పుట్టడమే కాలు లేకుండా పుట్టాడేమో అని చెప్పి. తనకు 6 సంవత్సరాలు వచ్చేంత వరకు తనకి ఏమీ తెలియదంట, అలా అనుకుంటూ ఉండేవాడంట. కానీ వాళ్ళ అమ్మా నాన్న చెప్పినప్పుడు ఆ అబ్బాయి నమ్మలేకపోయాడంట ఆ నిజాన్ని. అబ్బాయి 4 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఒక స్పీడ్గా ఒక లారీ వచ్చి అతన్ని గుద్దిందంట. అప్పుడు ఆ యాక్సిడెంట్లో అబ్బాయి 2 కాళ్ళు కూడా పోగొట్టుకున్నాడంట. అయితే అందరూ కూడా ఆ అబ్బాయిని డిఫరెంట్గా చూడటం మొదలు పెట్టారంట. ఇది ఆ అబ్బాయి కొంచెం కొంచెంగా పెద్దోడవుతున్నప్పుడు అతనికి అన్నీ అర్థమవుతున్నాయంట. అయితే కొంతమంది ఆ అబ్బాయి బయటికి వెళ్ళిన టైంలో 5 రూపాయలు 10 రూపాయల నోట్లు ఇచ్చేవాళ్ళంట. ఎందుకు అలా ఇస్తున్నారంటూ వాళ్ళందరూ కూడా అని ఆలోచించావంట. అబ్బాయి ఇంటికి వచ్చిన తర్వాత అతనికి అర్థమైందంట, అతన్ని అడుక్కునేవాడు అనుకుంటున్నారంట వాళ్ళందరూ కూడా. ఆ టైంలో అబ్బాయి షాక్ అయ్యి ఇంట్లో ఉండేవాడంట, చాలా డిప్రెషన్లో. రాత్రిపూట నిద్ర కూడా పట్టేది కాదంట. ఎందుకని అందరూ కూడా నన్ను అడుక్కునేవాడు అనుకుంటూ అంటూ ఉన్నారని చెప్పి. తన 20 ఏళ్ళ వయసులో ఆ అబ్బాయి ఒక మొబైల్ రిపేర్ షాప్లో పనిచేయడం మొదలుపెట్టాడంట. అప్పుడప్పుడే తన జీవితంలో ఎలాగైనా ఎదగాలనే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని తెచ్చుకుంటున్న టైంలో వాళ్ళ అమ్మగారు క్యాన్సర్ వచ్చి చనిపోయిందంట. ఆ అబ్బాయిని విడిచిపెట్టి వెళ్ళిపోయిందంట. అప్పుడు ఆ అబ్బాయి కంప్లీట్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడంట. చివరికి ఆ అబ్బాయికి ఇంకా నా జీవితంలో ఇంకా చివరి రోజులు మాత్రమే మిగిలాయి, ఇంకా నేను బతకనని అనుకున్నాడంట. కానీ ఆ అబ్బాయికి ఎప్పుడు తన చెవి దగ్గర వాళ్ళమ్మ చెప్తుండే మాటలు వినపడుతూ ఉండేవంట. ఏమని చెప్తూ ఉండేదంటే, ప్రపంచంలో ఎవరికంటే కూడా నువ్వు తక్కువ కాదు నాన్న అని చెప్పే మాటలు. ఇంకప్పుడే అతను ఫిక్స్ అయ్యాడంట, ఇంకా తన జీవితం మీద ఫుల్ కంట్రోల్ సంపాదించాలనుకున్నా అంట. అబ్బాయి ఎప్పుడు కూడా కాన్ఫిడెన్స్గా తను అనుకున్న జీవితాన్ని బ్రతకాలనుకున్నా అంట. వాళ్ళ అమ్మకు కూడా కావాల్సింది అదే కాబట్టి అది ఇంకా సంతోషాన్ని కలిగించిందంట అబ్బాయికి. అబ్బాయి కష్టపడి తన ఇద్దరి చెల్లెని కూడా చదివించేశాడంట. ఇప్పుడు అతని మీద ఉన్న బాధ్యత వాళ్ళిద్దరికి కూడా పెళ్లి చేయాల్సిన బాధ్యత ఉందంట. అబ్బాయి చెప్తున్నాడు, నేను ఎప్పటికీ అడుక్కునేవాడిని కాదు, నేను ఏదైనా అనుకున్నానంటే అది సాధించి చూపిస్తానని చెప్పి చెప్తున్నాడు. జీవితంలో అందరికీ కూడా ఇలాంటి కాన్ఫిడెన్స్ కావాలి. మనమందరం కూడా అతను వాళ్ళ చెల్లెలకు మంచిగా చూసుకుని వాళ్ళ జీవితాలు బాగుండాలని మనమందరం కూడా కోరుకుందాం. ప్లీజ్ అండి, నా వీడియోస్ మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. అండ్ ఈ కథ విన్నాక మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ మన ఛానల్ని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి.